పెళ్ళై ఇద్దరు పిల్లలుండి ఇంకో అమ్మాయితో ఏంటి పని? చేసుకోవాలి. ముస్లిం ఆచారం ప్రకారము మీరు 4 పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, అవునా?
అవును. ఇప్పుడు మా మతంలో తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆ విధంగా పెళ్ళయి పిల్లలుండి ఇంకో హిందూ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం ఏంటి? ఈ లవ్ జిహాదుల పేరుతో హిందూ అమ్మాయిలని ముస్లిమ్స్ ట్రాప్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే, అవునా?
ఆ, సరే.
ఒకవేళ మళ్ళీ ఆమెను కదిలించినట్టు తెలిసిందంటే మాత్రం అసలు మీకు ప్రశాంతత అనేది ఉండదు ఇంకా. అర్థమవుతుందా? నేను చాలా మంచిగా చెప్తున్నది. ఓకే. హలో, మౌలానా మాట్లాడేది?
హలో. అవును.
నా పేరు ప్రసాద్, Haindavasakthi హిందూ సంస్థ అధ్యక్షుడిని.
ఆ, ఆ,
మీరు మొలకల చెరువు ఆర్ఎంపీ కదా?
అవును.
అవునా, ఆర్ఎంపీనా?
ఆ, ఆ, ఆ.
ఒక రెడ్డి అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది.
రెడ్డి అమ్మాయినే. మీరు బాగా ఎంక్వైరీ చేసి దాని తర్వాత చెప్పండి ఏంటి.
నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నిజమా కాదా అని తెలుసుకోవాలి ఫస్ట్.
ఆ, ఆ.
అందుకోసం మాకు చెప్పేవాళ్ళు చెప్తారు, మీరేం చెప్పాలో వినాలి కదా.
వచ్చాము, వచ్చింది అంటున్నారు. ఒక అదే మీకు చెప్పింది ఎవరు చెప్తే నేను క్లారిటీగా చెప్తా ఏమి ఎక్కడ అనేది.
అట్లా కాదుగా, ఇప్పుడు మీరు ఎంతమంది అమ్మాయిలను ఇబ్బంది పెట్టారు ఎవరో చెప్పండి అంటానికి చాలా మంది అమ్మాయిలను ఇబ్బంది పెట్టారా?
నేను
ఇప్పుడు ఏదన్నా లైఫ్ లో ఒక ఎలిగేషన్ వస్తే ఒకటో రెండో వచ్చిందంటే అరే నేను దాని గురించి అని చెప్పొచ్చు.
ఒక విషయం చెప్తా అయినా. నేను ఆర్ఎంపీ డాక్టరే, కరెక్టే చెప్పినారు మీరు.
ఓకే
నేను వచ్చేసి ఎక్కడ మదినేనపల్లి గ్రామము పక్కన నడింపల్లి అనే స్టేజ్ లో నేను క్లినిక్ ఉంది నాకు.
ఓకే.
నేను ఇక్కడ ఉన్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నాకు వేరే అమ్మాయి, ఒక అమ్మాయి నాకు మాట్లాడింది.
హిందూ అమ్మాయి మాట్లాడిందా?
ఆ దాని తర్వాత నేను మాట్లాడినాను. దాని తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చి నేను మాట్లాడలేదు. ఇంకా సరేలే ఊరికే వద్దు మనకి అనేసి.
అవును, మీకు పెళ్ళైంది కదా?
పెళ్ళి అయింది.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు.
మరి పెళ్ళై ఇద్దరు పిల్లలుండి ఇంకో అమ్మాయితో ఏంటి పని? అమ్మాయి మీతో మాట్లాడిందా, మీరు ఆమెతో మాట్లాడారా?
ఆ అమ్మాయి నాతో మాట్లాడింది. అది
అదేంటి మీకు పెళ్ళై పిల్లలు ఉన్నారని తెలియదు ఆమెకి?
ఆమెకి తెలుసు, మాట్లాడింది. దాని తర్వాత నేను గమ్మున అయిపోయినాను.
గమన అయిపోయారంటే మీరు వదిలేశారా, ఆమె వదిలేసిందా?
నేను మాట్లాడడం వదిలేసినాను, ఆమె నన్ను మాట్లాడడం వదిలేశారు.
ఇప్పుడు మాట్లాడుకున్నారు, బానే ఉంది. మళ్ళీ ఆగిపోవటానికి కారణం ఏంటి?
ఆగిపోవడానికి కారణం ఏమంటే, ఇప్పుడు నేను మాట్లాడింది వాస్తవము, లేదని నేను చెప్పడం లేదు. తను మాట్లాడినారు, నేను మాట్లాడినాను.
ఓకే ఓకే.
దాని తర్వాత వచ్చేసి వేరే వాడు అబ్బాయి వచ్చేసి అమ్మాయికి లవ్ చేస్తాడని తిరిగినాడు వెనకాల. ఆ అమ్మాయి వానికి ఇది చేయలేదు. నాకు ఇది చేసింది సరేలే అనేసి ఇదంతా తెలిసిన తర్వాత వాడు నా మొబైల్ ట్యాప్ చేసి రికార్డింగ్స్ తీసినాడు. తీసిన తర్వాత నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నేను లవ్ చేస్తున్నాను, అది ఇది అనేసి ఇది చేసినాడు.
ఏదైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ముస్లిం ఆచారం ప్రకారము మీరు 4 పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, అవునా?
అవును.
కానీ ముస్లిం ఆచారంలో వేరే మతం వాళ్ళని పెళ్లి చేసుకునే దానికి లేదు, అవును ఒకవేళ మీరు పెళ్లి చేసుకోవాలంటే ఆమెని మతం మార్చి పెళ్లి చేసుకోవాలి,
ఉమ్, ఉమ్. ఇప్పుడు మా మతంలోకి తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకోవచ్చు. నేను చెప్పింది,
అంతేగాని మామూలుగా హిందువుని చేసుకునేదానికి లేదు. ఆ విధంగా పెళ్ళయి పిల్లలుండి ఇంకో హిందూ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం ఏంటి?
నేను ఇప్పుడు చేసుకోలేదు, నేను మాట్లాడడం లేదు.
అసలు ఫస్ట్ ఆలోచనే రాకూడదు కదా.
ఇప్పుడు కరెక్టే మీరు చెప్తా ఉండేది. ఇప్పుడు నేనయ్యి నేను మాట్లాడింది లేదు కదా.
మీరై మీరు మాట్లాడకపోయినా ఆ అమ్మాయి వచ్చినా, అమ్మ నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పి చెప్పాలి కదా. ఇప్పుడు మీ వయసు ఎంత?
నేను చెప్పినాను. దాని తర్వాత మన మాట్లాడింది. దాని తర్వాత నేను మాట్లాడడం మానేసాను.
మీ వయసు ఎంత?
నా వయసు 32.
32. ఆ అమ్మాయికి ఎంత వయసు?
ఆ అమ్మాయికి అంతే.
సేమ్ ఇద్దరు ఒకే వయసా?
ఉమ్.
మరి 32 వచ్చినా అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదా?
ఏదో ప్రాబ్లమ్స్ పాపం.
సరే, ఏదేమైనా కానీ వాడు గుర్తుపెట్టుకోండి.
ఒక విషయం స్వామి, ఇది మీ చేతికి రావడానికి ఎవరు మీకు చెప్పిండేది? ఇది
ఎవరు చెప్పారు అనేది కాదు ఇక్కడ మ్యాటర్. నాకు చెప్పేది పూర్తిగా వినాలి.
విషయము మీకు. ఉమ్, ఉమ్,
మాది హిందూ సంస్థ, Haindavasakthi అని హిందూ సంస్థ.
ఆ,
ఈ లవ్ జిహాదుల పేరుతో హిందూ అమ్మాయిలని ముస్లిమ్స్ ట్రాప్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే, అవునా?
ఆ.
కాబట్టి మేము అలాంటి వాటిని వ్యతిరేకిస్తాం.
ఓకే, మంచిదే.
అలా హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేసే ఉద్దేశం ఉంటే మాట నేను మిమ్మల్ని ఇంకా తప్పు పట్టలా.
మీరు ఒక విషయం, మీకు ఒక విషయం ఆ,
ఓకే, ఇక్కడ నేను ఏం జరిగింది అని అడిగాను, మీరు ఏం జరిగిందో చెప్పారు. ఓకే, నేను మీరు అబద్ధం చెప్తున్నారని అనలేదు.
ఆ, ఆ.
ఓకే, మీరు చెప్పింది నిజమే. నాకు చెప్పిన వ్యక్తి కూడా సేమ్ ఇదే చెప్పాడు, ఇందులో పొల్లు కూడా తప్పులేదు.
మీకు ఇంకో విషయం చెప్తా, ఒక్క విషయం ఏంటండి, ఇప్పుడు మీరు చెప్తా అనేది నిజమే, ఓకే రైట్.
ఆ, ఉమ్,
మీకు చెప్పినాడు కదా ఆ వ్యక్తి, మీరు కరెక్ట్ గా ఆ వ్యక్తి ఎట్లా ఓడు ఏమి అనేది బాగా ఒకసారి ఆలోచించండి మీరు పెద్దలు.
ఉమ్, ఆ,
వాడు ఎట్లా ఏమి అనేది ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు గన వాడు ఇట్లా ఓడు అనేసి ఒకసారి మీకు తెలిస్తే దాని తర్వాత మీరు వానికి ఏమి చెప్తారో ఏమో ఎట్లో అసలు.
కాదు కాదు. ఇక్కడ ఇప్పుడు అతను తప్పుడు వ్యక్తి అనుకుందాం. ఓకే, అతను తప్పుడు వ్యక్తి అయినంత మాత్రాన హిందూ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకుంటామంటే మేము ఒప్పుకోలేము.
ఉమ్.
ఓకే, మీరు ఆమెకి ఏం చెప్పాలి?
అదే స్వామి, నేను
ఆమె మంచి కోరుకునే వ్యక్తి అయితే, అమ్మ నీ వెంట ఎవరైతే పడుతున్నారో అతను మంచివాడు కాదు, జాగ్రత్తగా ఉండని చెప్పాలి.
ఒక విషయం స్వామి, ఇప్పుడు నేను మాట్లాడడం మానేసినాను, నాకు ఏమవసరం ఒక విషయం చెప్పండి.
ఆ, అసలు మాట్లాడడమే తప్పు కదా. మాట్లాడటం మానేశారు, ఓకే.
ఉమ్.
అసలు ఫస్ట్ మాట్లాడటమే తప్పు కదా. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండి ఆమె అంతటా ఆమె వచ్చినా కూడా మీరేం చెప్పాలి?
నేను మాట్లాడలేదు కదా.
నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా ఆచారంలో హిందువుని పెళ్లి చేసుకోకూడదు, నువ్వు మతం మారితే గాని మాకు అవకాశం ఉండదు, ఈ విషయాలు చెప్పాలి కదా. చెప్పారా?
నేను చెప్పినాను, కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకో.
ఏమని ఇట్లా మతం మారితే గానీ పెళ్లి చేసుకోవడానికి లేదని చెప్పారా మీరు?
నేను చెప్పినాను, దాని తర్వాత నేను మాట్లాడడం మానేసినాను.
ఆ, ఆమె ఒప్పుకుందా మతం మారడానికి?
మీరు కావాలంటే మీరు,
మీరు చెప్పానన్నారు, ఆమె మతం మారడానికి ఒప్పుకుందా?
నేను ఆమెతో మాట్లాడినానా, మాట్లాడిన తర్వాత వచ్చేసి ఆమె కానీ నాతో క్లోజ్ గానే మాట్లాడినారు, లేదని అయితే నేను చెప్పలేదు.
ఆ, ఆ,
దాని తర్వాత ఏం జరిగిందంటే ఆమెకి నేను చెప్పినాను, ఏమన్నా కానీ ఉంటే ఇట్లా మతం మారిన తర్వాత ఇది చేసుకోవాలా, దాని తర్వాత అట్లయితేనే ఇది అవుతుంది, కాకపోతే మా దాంట్లో లేదు అంటే సరే అనేసి ఇట్లా మాట్లాడినాము.
ఉమ్,
దాని తర్వాత వేరే అదో మీకు మాట్లాడినాడే ఆయన వచ్చేసి కాల్ రికార్డింగ్ తీసినాడు అనమాట.
ఉమ్, ఉమ్,
కాల్ రికార్డింగ్ తీసి అది తీసుకొని వాళ్ళ ఇంట్లో చూపించినాడు, మా ఇంట్లో చూపించినాడు. దాని తర్వాత ఇష్యూ అయింది. సరేలే ఇంకా మనది తప్పేలే, ఊరికే మనం ఇది చేయకూడదు అనే దాంతో వాటికి నేను గమ్మున అయిపోయినా.
మీరైతే ఆమె జోలికి వెళ్ళడం లేదు అంతే కదా?
అంతే.
సరే, మీరు ఆమె జోలికి వెళ్ళటం లేదు అన్నారు కాబట్టి ఓకే. లేకుంటే మాది చెప్పాను కదా, హిందూ సంస్థ, ఇలాంటి విషయాల్లో చాలా సీరియస్ గా తీసుకుంటాము. ఏం లేదు, చిన్న మీ నెంబర్ బయట ఇస్తే చాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నిమిషం పని. కానీ మీరు అమ్మాయి జోలికి వెళ్ళటం లేదు అన్నారు కాబట్టి నేను సైలెంట్ ఉంటున్నా. ఓకే, ఒకవేళ ఆమంతటా ఆమె మాట్లాడినా కూడా మీరు క్లియర్ గా చెప్పాలి, నాకు పెళ్ళై పిల్లలు ఉన్నారు, నా దగ్గరికి రావద్దు.
నేను మాట్లాడడం లేదు అమ్మాయి.
ఆ విధంగా చెప్పాలి.
సరే సరే, నేను ఈ విషయం చెప్పినాను. ఈ విషయము ఇట్లా
ఇప్పుడు మీరేం చిన్నపిల్లలు కాదు, 32 ఏళ్ళు వచ్చినాయి. 32 ఏళ్ళు అసలు ముస్లిమ్స్ లో 20 ఏళ్ళకే పెళ్లి చేసుకుంటారు. మీకు పిల్లలు ఉన్నారు కదా, ఎంత వయసు పిల్లలకి?
ఎవరికి 5 years, 4 years.
4 years. ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఇవి మతానికి సంబంధించిన విధాలుగా పోయి తర్వాత ఇబ్బందులు అవుతాయి. ఓకే, అంతగా అయితే మీకు అంతగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మీ ముస్లిమ్స్ లో చాలా మంది ఉన్నారు పెళ్లి కాని వాళ్ళు.
సరే.
ఓకే, పెళ్లి కాక ఈ చార్మినార్ సెంటర్ లో దుబాయ్ షేకులకు అమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
నేను ఈడ ఒకటి మీరు చెప్తాను నిజమే, కాకపోతే కన్నా నేను మాట్లాడినాను, ఇంకా నిలిపోయినా, నేను మాట్లాడడం లేదు.
సరే, మీరు మాట్లాడటం లేదు అన్నారు కాబట్టి నేను సైలెంట్ గా ఉన్నా అని చెప్పా.
సరే.
ఒకవేళ మళ్ళీ ఆమెను కదిలించినట్టు తెలిసిందంటే మాత్రం అసలు మీకు ప్రశాంతత అనేది ఉండదు ఇంకా. అర్థమవుతుందా? నేను చాలా మంచిగా చెప్తున్నా అది. ఓకే, ఇంకా వేరే వేరేగా అయితే నేను అసలు ఈ విధానంలో మాట్లాడిన నేను. కాకపోతే మీరు ఏంటంటే ఉన్న విషయం చెప్పేశారు, ఇది జరిగింది, నేనైతే ఇప్పుడు మాట్లాడట్లేదు అన్నారు కాబట్టి ఓకే, సరేనా?
సరే.
రైట్.